హాయ్ నాన్న సినిమాలోని స్టోరీ ఈ పాటికి అందరికీ నచ్చేసే ఉంటుంది. తండ్రి కూతుళ్ళ ఎమోషన్ ఎన్నో హృదయాలను కదిలించింది. సిక్స్టీ ఫైవ్ రోజెస్ అంటూ ఆ బుజ్జిది తన డిసీజ్ గురించి చెప్తుంటే చాలా మనసుల్ని కరిగించింది. ఎన్నో కళ్ళను కన్నీళ్లతో తడిచేసిన ఆ సీన్స్ తన జీవితంలో అవే నిజంగా జరిగాయంటూ ఓ నాన్న ఎమోషనల్ ట్వీట్ చేశాడు. యష్నా, మహి, విరాజ్లను చూసినట్టుగా లేదని, తమను తాము చూసుకున్నట్టుగా ఉందని, cystic fibrosis disease sixty five roses అని మార్చడం దగ్గర నుంచి ప్రతిరోజు తమ ఇంట్లో జరిగే సన్నివేశాలని తెరపై చూసినప్పుడు కంట్లోంచి నీరు వచ్చిందని చెప్పారు. కారులో యష్నా, విరాజ్ మాట్లాడుకునే సీన్ అయితే తమ జీవితంలో ఎన్నోసార్లు రిపీట్ అయిందట. అసలు తాము కలవకపోయుంటే, పెళ్లి చేసుకోకపోయుంటే పిల్లాడికి ఇన్ని కష్టాలు వచ్చేవి కాదని అనుకోని రోజు ఉండదంటూ పోస్ట్ చేశాడు ఆ తండ్రి. ఆ నెటిజన్ వేసిన ట్వీట్కు హాయ్ నాన్న దర్శకుడు shouryuv గతంలోనే స్పందించాడు. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు, మీ బాబు త్వరగా కోలుకోవాలంటూ ఇలా రాసుకొచ్చాడు. పర్సనల్గా కూడా కలుస్తామని మాటించాడు. అయితే మాటిచ్చినట్టుగానే nani, shouryuv నిజంగానే ఆ కుటుంబాన్ని కలిశారు. బాబుతో కాస్త టైం స్పెండ్ చేశారు. ఏదైనా సహాయం కావాలంటే చేస్తామని మాటిచ్చారు. దీంతో సదరు నెటిజన్ ఆనందపడిపోయారు. మీరు సాయం చేస్తానన్నారు, ఆ మాట చాలు అంటూ ఉప్పొంగిపోయారు. అయితే ఓవైపు యానిమల్, ఇటువైపు సలార్ ఉన్నా కూడా హాయ్ నాన్న ఇంకా గట్టిగానే థియేటర్స్లో రన్ అవుతుంది. ఒక కమర్షియల్ హిట్గానే కాదు, nani ఖాతాలో ఇంకో క్లాసిక్ కథగా మిగిలింది.